ముందుగా మనం ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోవాలి, అరకప్పు పెరుగు, పావు కప్పు బియ్య పిండి, అలాగే ఒక కప్పు సేమియా తీసుకోవాలి. ఈ సేమియాని మనం చక్కగా వేపుకోవాలి. semiya Dosa చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొంచెం నూనె వేసుకొని సేమియాని బాగా వేపుకోవాలి. సేమియా గోల్డ్ కలర్ వచ్చేంతసేపు వేపుకోవాలి. సేమియా చక్కగా రంగు మారిపోయింది కదా, ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే ఉప్మా రవ్వ వేసుకోవాలి. అలాగే పావు కప్పు బియ్యపిండి తీసుకోండి. అలాగే అరకప్పు పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేపుకున్న సేమియాలోని అరకప్పు సేమియాని ఉప్మా రవ్వలో వేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమం మొత్తంలో తగినన్ని నీళ్లు పోసుకొని కనీసం పది పదిహేను నిమిషాలైనా నానబెట్టుకోవాలి. నీళ్లు పోసుకుంటూ ఈ బొంబాయి రవ్వ అలాగే బియ్యపిండి, సేమియా, పెరుగు మొత్తం బాగా కలుపుకొని పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోవాలి.
ఈ మిశ్రమాన్ని కలిపేటప్పుడు నీళ్లు చాలకపోతే మళ్ళీ ఇంకొంచెం నీళ్లు పోసుకొని బాగా కలుపుకోండి. ఇలా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కనీసం పది పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేపుకున్న సేమియాని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ సేమియాలో కూడా తగినన్ని నీళ్లు పోసుకొని మనం బొంబాయి రవ్వ సేమియా మిశ్రమాన్ని ఎంతసేపు అయితే నానబెట్టుకుంటామో ఈ సేమియాను కూడా అంతేసేపు నానబెట్టుకోవాలి. పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకున్న ఈ బొంబాయి రవ్వ సేమియా మిశ్రమాన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవటానికి తగినన్ని నీళ్లు పోసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి అనేది మనం గట్టిగా మిక్సీ పట్టకూడదు, కొంచెం నీళ్ళగానే మిక్సీ పట్టుకోవాలి, అంటే జారుడుగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాము. పిండిని మనం ఇలా జారుగా ఉంచుకోవాలి, అప్పుడే మనకి దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం జీలకర్ర బదులు జీలకర్ర పొడి వేసుకోండి, అప్పుడు కమ్మటి వాసనతో దోశ చాలా రుచిగా ఉంటుంది. జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ లేదా అట్ల పిండిమైనా తీసుకోండి. ప్యాన్ మీద కానీ అట్ల పిండి మీద కానీ కొంచెం నూనె వేసుకొని టిష్యూ పేపర్తో లేకపోతే ఒక క్లాత్తో అయినా శుభ్రంగా తుడుచుకుంటే దోశ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఉల్లిపాయతో కూడా మనం ఇలా పెన్నాన్ని తుడుచుకుంటే దోశ చాలా బాగా వస్తుంది. ఉల్లిపాయ ఇష్టపడని వాళ్ళు ఇలా ఒకసారి ప్యాన్ని క్లీన్ చేసుకొని దోశ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ దోశ పైన ముందుగా వేపుకొని నానబెట్టుకున్న సేమియాని వేసుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ semiya Dosa అనేది మనం పిండిలో కూడా సేమియా అనేది వేసుకొని మిక్సీ పట్టుకున్నాం, అలాగే దోశ పైన కూడా ఈ సేమియాను వేసుకుంటున్నాము.
ఈ సేమియా దోశని ఒకసారి మీ ఇంట్లో తప్పనిసరిగా ట్రై చేయండి. మరి మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.